థంబ్నెయిల్ చూస్తే అర్థమైంది అనుకుంటా. రీసెంట్గా మన యూట్యూబ్ కమ్యూనిటీలో ఒక పోస్ట్ చేస్తే మెజారిటీ ఆఫ్ the people అన్న ఈ వీడియో చేయన్న అని చెప్పేసి అన్నారు. ఆ వీడియో ఏంటంటే మన గిత్తల్ని భయపెట్టి కొట్టడం వల్ల పందెంలో బాగా ప్రదర్శన ఇస్తాయా అనేది టాపిక్ అన్నట్టు. ఈ టాపిక్లో మంచి ఇన్ఫర్మేషన్ అనేది మీకు చెప్తా, అర్థం చేసుకోండి. బరిలోకి వచ్చే ముందుగా గిత్తల్ని భయపెట్టి అరుస్తూ ఉంటారు, కొట్టడం కొన్ని సందర్భాల్లో నేనైతే చూసా. నాకు తెలిసి మీరు కూడా చాలామంది చూసే ఉంటారు. అంటే గిత్తల్ని పరిగెత్తించుకుంటూ వాటి ఎమ్మడి పడి కర్రలు తీసుకొని కొట్టుకుంటూ అవి కొన్ని కొన్ని సందర్భాల్లో మనుషులను కూడా తొక్కేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాయి. ఎట్లా అంటే జల్లికట్టులో ఎద్దులు వెళ్ళినట్టుగా ఈ మన కాంపిటీషన్స్లో కూడా మీరు గమనించే ఉంటారు. గమనించుంటే కామెంట్ చేయండి భయ్య. అలా ఎందుకు కొడతారో నాకైతే అర్థం కాదు అసలు. అలా అని వాటిని కొట్టడం చూసే వాళ్ళకు కూడా చాలా బాధ వేస్తుంది. అరే ఎందుకురా దాన్ని ఎందుకు కొడుతున్నారు ఏందని చెప్పేసి చాలామంది అనుకుంటుంటారు. నేను కూడా పందెంలో చాలాసార్లు ఆ బరిలో బయట సైడ్ నిల్చొని ఉన్నప్పుడు ఏదన్నా వీడియో షూట్ చేసుకోవడమో లేదా గిత్తల్ని చూస్తున్నప్పుడు అరే వీళ్ళకి ఏం పని లేక కొడుతున్నారా, ఎందుకు కొడుతున్నారు, దాన్ని ఎందుకు కొడుతున్నారు అని చాలామంది, అది పెద్ద ఏజ్ వాళ్ళు, వయసు ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు అంటుంటే విన్నా. యంగ్ పిల్లలు కూడా 25 టు ఒక 30 లోపు ఉన్న వాళ్ళు అంటుంటే కూడా గమనించిన నేను. సేద్యం చేసుకున్న రైతు పందెం జోలికి మ్యాక్సిమం పోకూడదు. సరే అలా అని కొంతమంది మంచి ఎద్దులే ఉంటాయి, వాళ్ళ దగ్గర కూడా మంచి గిత్తలే ఉండి ఉంటాయి. వాళ్ళకి ఏమనిపిస్తుంది అంటే వాళ్ళ గ్రామంలోనో లేదా పక్క గ్రామంలోనో చిన్న చిన్న కాంపిటీషన్స్ పెడతారు, మండల స్థాయిలో కాంపిటీషన్స్ అనేది పెడతా ఉంటారు. అది దానికి వెళ్ళకూడదా అన్న అంటే అదేం లేదు, వెళ్ళొచ్చు, అది మీ పర్సనల్, దానికైతే మనం ఏం చేయలేము. ఆ సమయంలో వాటికి దానా వేసుకుంటూ ప్రాపర్ టీం లేకుండా వాళ్ళకి నచ్చిన వేలో ట్రైనింగ్ ఇచ్చుకుంటూ ఎద్దులని కొట్టి తోలుతూ ఉంటారు. అంటే వీళ్ళకి ఒక టీం ఉండదు. ఇంకా ఇంకా మరి గిత్తల్ని బరిలోకి వచ్చే ముందు పెద్ద పెద్ద కాంపిటీషన్స్లో ఎక్స్పీరియన్స్డ్ వాళ్ళు అంటే మన పిఆర్ వాళ్ళు, ఆర్కే డివిఆర్ బాబాయ్, డివిఆర్ వాళ్ళు, ఆర్కే బాబాయ్ వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇప్పుడు కొత్త కొత్తగా చాలామంది వచ్చినాయి. మరి వాళ్ళందరూ ఎందుకు వాటిని పరిగెత్తించుకుంటూ అరుచుకుంటూ తీసుకెళ్తున్నారు అన్న అంటే ఏం లేదు, అభిమానుల ఉత్సాహం కోసం, వాళ్ళకి ఎనర్జీ ఇవ్వడానికి. వాళ్ళ ఫేవరెట్ గిత్తు ఉంటుంది కదా, ఇప్పుడు ధీరా ఉంటుంది, ధీరా బుల్ ఎంట్రన్స్ వస్తుందంటే ఎస్పెషల్లీ నాకు మేము ఇన్ని గిత్తలు మేపుతూ ఉంటాం కదా, గూస్ బంప్స్ వస్తాయి నాకు. ధీరా వాక్ చేసుకుంటూ ఆ స్లో మోషన్లో నడుచుకుంటూ వస్తుంటే అసలు ఆ హ్యాపీనెస్సే వేరు. నేను ఒక 65 ఇంచెస్ టీవీలో యూట్యూబ్ 1080 క్లారిటీ మన వాళ్ళు ఎవరన్నా లైవ్ పెడుతున్నప్పుడు 1080లో పెట్టుకొని మరీ చూస్తాను నేను.
అంత ఇష్టం అన్నట్టు. అలా అభిమానులు ఉంటారు కదా, సింహకు ఉంటారు, నరసింహకు ఉంటారు, ఇట్లా జ్వాల ఉంది, బాద్షా ఉంది, ఇట్లా వాళ్ళ వాళ్ళ ఫేవరెట్ గిత్త బరిలోకి వచ్చే ముందు ఆ ఫ్యాన్స్కి హ్యాపీనెస్ ఇవ్వడానికి కోసం వాళ్ళు కొంచెం పరిగెత్తించుకుంటూ తీసుకురావడము, అరుచుకుంటూ తీసుకురావడం చేస్తుంటారు తప్ప, అందుకోసం కొట్టి కొంచెం బెదిరిస్తూ అరుచుకుంటూ తీసుకొస్తారు తప్ప వేరే దానికైతే కాదు. ఎందుకంటే పందెంలో పోకపోతే ఏ గిత్తనైనా కొట్టాలి, తప్పు లేదు. అంటే కొన్ని ఉంటాయి కొడితేనే వెళ్తాయి, వాటిని కొట్టుకుంటూ తోలుకోవాలి. కొన్ని ఉంటాయి కొడితే భయపెట్టి ఆగిపోయే గిత్తలు కొన్ని ఉంటాయి, వాటిని ఇంకా కొట్టినామనుకో కమ్మున కాలు చాపి కింద పడుకుంటాయి అవి. అలా మీరు ఏం చేస్తున్నారంటే, నేను ఇటీవల చూసిన వాళ్ళు కొట్టడం అనేది ఒకటే ఉద్యమం పెట్టుకొని పందెం తోలుతున్నారు తప్ప దానికి ఎలా కొట్టాలి, ఎక్కడ ఆపాలి, ఎలా వెళ్ళాలి అనేది అయితే తెలియకుండా చేస్తూ ఉంటారు కొంతమంది. కనీసం వాళ్ళు ఇక్కడ నుంచైనా కొంచెం మారితే బాగుంటుందని ఆశిద్దాం మనం అందరం. Thank you brother. ఇంకేదన్నా వీడియో, నెక్స్ట్ వీడియో ఏం చేయాలో కామెంట్ సెక్షన్లో చెప్పండి, చేసేద్దాం తొందర తొందరగా. రీసెంట్గా కొంచెం నాది పెన్ డ్రైవ్ ప్రాబ్లం వచ్చి వీడియోస్ అనేటివి లేట్ అయినాయి. ఇక్కడ నుంచి ఏం లేదు, మీరు కామెంట్ సెక్షన్లో చేసిన వీడియో అంటే ఒక్కొక్కరు చేసింది కాదు, అందరు కలిసి ఒక టాపిక్ గురించి అన్న ఇది చెప్పని అంటారు కదా, దాని గురించి అడగండి. మీరు అడిగిన 24 అవర్స్ లోపు నేను వీడియో అనేది పోస్ట్ చేసేస్తాను మీకు, ఓకేనా? Thank you for watching brother. Next వీడియోలో కలుద్దాం మళ్ళీ.